హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు ఎండ్రొయ్యలు కారపొడి చూపిస్తానండి. ఈ కారపొడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా నోటికి కొంచెం కారంగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకున్నామంటే వన్ ఆర్ టూ మంత్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రొయ్యల్ని ఒకసారి ఈ విధంగా బాగా నలిపేసుకోవాలి. ఇలా నలిపేసుకున్న తర్వాత ప్లేట్లో కానీ లేదా ఏదన్నా చాట్లో కానీ వేసుకొని మొత్తం బాగా చెరిగేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టంతా పోయే వరకు చెరిగేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ రొయ్యల్ని వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. వీటిల్లో ఇసుక ఎక్కువగా ఉంటుందండి, అందుకనే కొంచెం ఎక్కువ వాటర్తోనే కడుక్కోవాలి. మనం కడగలేదంటే ఈ ఇసుకంతా రొయ్యల్లోనే ఉండిపోతుంది. ఇలా గట్టిగా పిండేసి తీసుకోండి. ఇందులో ఇసుక ఉంటుంది, ఇది చూపిస్తాను చూడండి. ఇదిగండి, కడకపోతే మనం ఈ ఇసుకంతా రొయ్యల్లోనే ఉండిపోతుంది. మరొకసారి మంచినీళ్ళు తీసుకొని ఇదే విధంగా కడిగి రొయ్యల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగేసుకొని వాటర్ అంతా పోయేలా బాగా పిండేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని బాగా తడంతా పోయే వరకు ఎండబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ లేదా ఎండ తగిలితే ఎండలో కానీ పెట్టేసుకోండి. నెక్స్ట్ కావాల్సినటువంటి పదార్థాలు చూద్దాం. ఒక ఇరవై ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మిర్చి ఊరికనే మాడిపోతుంది. ఇందులోకి ధనియాలు జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా పూర్తిగా వేగిపోయింది. వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని రొయ్యలు వేసి వేయించుకోవాలి. రొయ్యలు వేగటానికి ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ రొయ్యల్లో తడి పూర్తిగా పోయే వరకు వేయించుకోవాలి. ఇదిగండి, రొయ్యలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకోవాలి.
ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే రొయ్యలు కూడా వేసుకొని మరొకసారి అయితే మిక్సీ పట్టుకోండి. రోలు ఉన్నటువంటి వాళ్ళు రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక్కసారి అయితే మరలా మిక్సీ పట్టండి. వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో వేస్తేనే బాగుంటుందండి. ఈ టైంలో ఉప్పు కూడా ఒక్కసారి చెక్ చేసుకొని చాలకపోతే మరో కొంచెం అయితే ఉప్పు యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ రొయ్య పొట్టు కారపొడిని అయితే చేసుకోవచ్చు. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా చేసుకున్న ఈ పొడిని ఏదైనా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే వన్ ఆర్ టూ మంత్స్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పొడిని వేడివేడి అన్నంలో కొంచెం ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.